తో పాటు గవర్నమెంట్ విప్ beerla ilaiah గారు ఉన్నారు. ఐలయ్య గారు చెప్పండి, 6 గ్యారంటీలు 100 రోజులు అన్నారు. సో మొత్తానికైతే 2 లక్షలు రుణమాఫీ చేస్తున్నారు. దీనికి అంటే ప్రతిపక్షాలు కావచ్చు, అసలు ఇది అంటే రైతులందరికీ చెప్పారు, ఇప్పుడు కొందరికే అని చెప్పేసి కండిషన్ పెడుతున్నారు. ఇది రైతులు అసలు క్షమించారని చెప్పేసి బీజేపీ వాళ్ళు కావచ్చు, బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్న మాట.
ప్రతిపక్ష వాళ్లకు ప్రజలు తిరస్కరించినా ఇంకా బుద్ధి వస్తలేదు. గౌరవ ముఖ్యమంత్రి ఆగస్టు 15 లోపనే రేపు సాయంత్రం 4 గంటల నుంచే 1,00,000 రూపాయల వరకు ఏకకాలంలో రుణమాఫీ చేస్తున్నాం. 2 లక్షలు రుణమాఫీ ఖచ్చితంగా ఆగస్టు 15 లోపు చేసి తీరుతామన్నాం. దానికి రేపటి నుంచే కార్యాచరణ అవుతుంది కాబట్టి రైతులకు ఏ విధంగా రైతు భరోసా కూడా ఇచ్చినామో ఆ భరోసా మీద రైతుల నుంచి అభిప్రాయ చేస్తున్నాం. ఒక్కొక్కటిగా తల్లి సోనియా ఇచ్చినటువంటి అభయహస్తం 6 గ్యారెంటీలు ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేసుకొస్తాం. అదేవిధంగా ప్రతి నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇళ్లతో పాటు మేము ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు అమలు చేస్తుంటే ప్రతిపక్షాలు ఓర్వ లేకుండా కాంగ్రెస్ పార్టీ కోసం ఆదరణ చూసి ఇలా బురద జలం చూస్తారు కాబట్టి ప్రజలు మొన్న చీకొట్టినా ఇంకా మేము లైవ్లో ఉండాలనే ఉద్దేశంతో చౌకబారు చేస్తారు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఒక్కొక్కటి అమలు చేసుకొస్తున్నాం. రైతులు రేపటి నుంచి పండుగ వాతావరణంగా రైతు వేదికల్లో రేపు మీటింగ్ పెట్టి 4 గంటల గౌరవ ముఖ్యమంత్రి 1,00,000 రూపాయల వరకు ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేయబోతున్నాడు.
అయితే ఇప్పుడు రాహుల్ గాంధీ గారు రైతు డిక్లరేషన్ సందర్భంగా చెప్పారు, రాహుల్ గాంధీ గారిని కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి వింటున్నాం.
వాళ్ళు ప్రతిపక్షాలకు ఏ రకంగా ఓర్వలే, మొన్న పార్లమెంట్ ఎలక్షన్ల వాళ్ళు బొంద పెట్టిరు, గతంకి వచ్చినట్టు అంటే ఒక్క మాకు ఓటు శాతం కూడా పెరిగింది, తెలంగాణలో మాకు మనుగడ లేదని చెప్పి ఏ రకంగా మా బురద చల్లాలని చెప్పి ఆ చేస్తున్న మా రాహుల్ గాంధీ గారు ఏదైతే మా భావి ప్రధాని గారు ఇచ్చినటువంటి మాట వరంగల్ డిక్లరేషన్ చెప్పిన ఆ రోజే ఖచ్చితంగా తెలంగాణలో 2 లక్షల రుణమాఫీ చేస్తాం, దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మంత్రివర్గం ఆలోచన చేస్తున్నారు. రైతు భరోసా కూడా ఏ రకంగా ముందుకెళ్ళాలి, నిజమైన రైతుకు లబ్ధి జరగాలి, రైతులకు పెద్దపీట వేయాలి. గతంలో రైతులను విస్మరించినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పారు కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన పెద్దపీట వేస్తుంది. వాళ్ళకి నాణ్యమైన విత్తనాలతో పాటు నాణ్యమైన ఎరువులు కూడా మంచి నాణ్యమైన కరెంట్ ఇస్తుంది కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ రైతులకు పెద్దపీట వేసింది.
అయితే ఇప్పుడు 2000 అంటే 15,000 రూపాయలు ఎప్పటి నుంచి పెంచుతున్నారు రైతు బంధు విషయంలో కాదు, రైతు భరోసా?
అతి త్వరలో ఆగస్టు 15 లోపు ఈ రైతు రుణమాఫీ అయిన తర్వాత దాని మీద కూడా రైతు భరోసా విషయంలో రైతుల నుంచే అభిప్రాయ సేకరణ చేస్తున్నాం. దుబారా లేకుండా నిజమైనటువంటి రైతుకు అందాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల పక్షపాతి, రైతులకు పెద్దపీట వేసే పార్టీ. గతంలో రాజశేఖర్ గారు ఏ రకంగా చేసిండో ఇప్పుడు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదే ఆదర్శంగా తీసుకొని రైతులను పెద్దపీట వేయడం కోసం తెలంగాణ రైతులు వ్యవసాయం గతంలో దండుగా అన్న వ్యవసాయం పండుగ చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి చేస్తున్నారు కాబట్టి తెలంగాణ ప్రజల తరఫున మా గౌరవ ముఖ్యమంత్రి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తున్నాం.
ఈ కార్యక్రమంలో మంత్రివర్గ విస్తరణ గురించి ఏమైనా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందంటారు?
ఫస్ట్ మాకు రైతుల లబ్ధి కావాలి, రైతులను అభివృద్ధి చేయాలి. దాని తర్వాత మంత్రివర్గంగానే వచ్చే స్థానిక సంస్థలు మేము ఇచ్చినటువంటి అభయాసం 6 గ్యారంటీల మీద రైతు రుణమాఫీ మీద ఇలా ఫోకస్ పెట్టినాం. ఏ రకంగా అందరిని కలుసుకొని అన్ని రకాల ఒక్కొక్కటిగా ఇచ్చినటువంటి హామీలను అమలు పరచడమే లక్ష్యంగా ఇలా PCC కార్యవర్గం కూడా సమావేశం అవుతుంది.
ఓకే అండి, thank you.
Thank you.